వైజాగ్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్టులో టీమిండియా 106 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ గెలుపుతో భారత్ 5 మ్యాచ్ల సిరీస్లో 1-1తో సమంగా నిలిచింది. ఇక బూమ్రా అయితే ఏకంగా 9 వికెట్లు తీగా యశస్వి జైస్వాల్ 209 పరుగుల డబుల్ సెంచరీని నమోదు చేశాడు. శుభ్మన్ గిల్ కూడా అద్భుతమైన సెంచరీతో వీళ్ళందరితో పాటుగా అశ్విన్, కుల్దీప్ అలాగే అక్షర్ కూడా మంచి ఆల్రౌండ్ ప్రదర్శనతో టీమిండియా విజయంలో కీలక పాత్రలు పోషించారు. అయితే ఇక మ్యాచ్ అనంతరం భారత కెప్టెన్ రోహిత్ శర్మ బూమ్రా సహా సహచర ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించడమే కాకుండా ఇద్దరు ఆటగాళ్ల విషయంలో రోహిత్ శర్మ షాకింగ్ నిర్ణయాన్ని పరోక్షంగా బయటపెట్టాడు. అసలు ఇంతకీ ఏమన్నాడు అంటే, సమిష్టి ప్రదర్శనతోనే ఈ మ్యాచ్లో విజయం సాధించాం. ఈ మ్యాచ్లో గెలవడం అంత ఈజీ కాదని తెలుసు. బ్యాటింగ్ వరకు పటిష్టంగా ఉన్నాం. బౌలర్లు మెరుగ్గా రాణించాలని కోరుకున్నా, కానీ వాళ్ళు అదే చేసి చూపించారు. బూమ్రా ఒక ఛాంపియన్ ప్లేయర్. నిమిషాల వ్యవధిలో మ్యాచ్ స్వరూపాన్ని మార్చేస్తాడు. యశస్వి జైస్వాల్ ఒక అద్భుతమైన బ్యాటర్. ఇక తనకి తోడు శుభ్మన్ గిల్ కూడా తనేంటో నిరూపించుకున్నాడు. ఇక వీళ్ళిద్దరూ కూడా జట్టులో చాలా ముందుకు వెళ్ళాలి. ఎందుకనంటే వీళ్ళిద్దరూ కూడా భారత జట్టుకు చేయాల్సింది చాలా ఉంది. ఈ మ్యాచ్లో యువ బ్యాటర్లకు మంచి ఆరంభాలు లభించాయి. అయితే వాటిని పెద్ద స్కోర్లుగా మరచలేకపోయారు. అనుభవాలు ఏమి ఫార్మాట్కు కొత్త కావడం వారు తక్కువ స్కోర్లకు అవుట్ అయ్యారు. టెస్ట్ ఫార్మాట్లో కుదురుకోవడానికి కాస్త సమయం పడుతుంది. అది నేను అర్థం చేసుకోగలను. ఇలాంటి సందర్భాలలోనే ఆ యువ ఆటగాళ్లలో ఆత్మవిశ్వాసం నింపాలి. నేను అది ఖచ్చితంగా చేస్తాను. జట్టుకు అది చాలా అవసరం. యువ ఆటగాళ్లు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా స్వేచ్ఛగా ఆడాలని నేను కోరుకుంటున్నాను. యువ జట్టుతో ఇంగ్లాండ్ లాంటి పటిష్టమైన జట్టును ఓడించడం చాలా గర్వంగా ఉంది. గత రెండేళ్లుగా ఇంగ్లాండ్ మంచి క్రికెట్ ఆడుతుంది. ఈ సిరీస్ అంత తేలిక కాదని మాకు తెలుసు. ఇంకా 3 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. మాలో అత్యద్భుతమైన ఆట తీరును ప్రదర్శించి సిరీస్ గెలిచేందుకు ప్రయత్నిస్తామని హిట్మ్యాన్ అన్నాడు. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ ఇద్దరు కూడా టెస్ట్ క్రికెట్లో కన్ఫర్మ్ అయిపోతున్నారు. అంటే ఇంక వాళ్ళని లేకుండా జట్టు అనేది ముందుకు వెళ్ళదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళిద్దరికీ అవకాశాలు ఇవ్వడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానని చెప్పేసి మన రోహిత్ శర్మ చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఫ్యూచర్లో వీళ్ళిద్దరే మొత్తం చక్రం తిప్పబోతున్నారు అన్న సంగతి కూడా స్పష్టమైంది.